మరి మా నాయకుడు ప్రజా హృదయ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో మరి ఇక్కడికి వచ్చి కదం తొక్కి సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ప్రజల పక్షాన నుంచుని పోరాటం చేస్తా ఉన్నారని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సుమారుగా 15,000 కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేసే కార్యక్రమం చేపట్టారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాట ఏంటి? ఆయన నాణ్యమైన విద్యుత్ ఇస్తాను, కరెంటు ఛార్జీలు పెంచబోను అని నొక్కి వక్కాని చెప్పాడు. మరి ఇవాళ ఏం జరుగుతా ఉంది? ఇదే చంద్రబాబు నాయుడు గారి చరిత్రహీనుడు కిందన గతంలో మనకు అందరికీ గుర్తుంది, హైదరాబాద్ బషీర్బాగ్ లో ముగ్గురు వ్యక్తుల్ని కాల్చి చంపిన ఉదంతం కూడా ఇంకా ఎవరు కూడా ప్రజలు మర్చిపోలేదు. అది కూడా కరెంటు ఛార్జీల పెంపు పైన ప్రజా ఆగ్రహానికి గురయ్యారు. మరి ఇవాళ వైఎస్ఆర్సీపీ ఇచ్చిన పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా కదం తొక్కి ఇవాళ ఎస్సీ ఆఫీసుల దగ్గరకు వచ్చి డిఈ ఆఫీసులు, ఏడీఈ ఆఫీసులు, సిఎండి ఆఫీసుల దగ్గరకు వెళ్లి నిరసన కార్యక్రమం చేపట్టి మీరు ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచారో బేషరతుగా తగ్గించాలని ఇవాళ వైఎస్ఆర్సీపీ తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా మీరు ఉపసంహరించుకోకపోతే ప్రజా ఆగ్రహానికి గురవుతారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా ప్రజలకు మరింత మంచి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఇప్పటికే ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా పథకాలు ఇచ్చేవారు, ఇప్పుడు ఈ గడిచిన 7 నెలల్లో ఒక్క పథకం కూడా సరిగ్గా రాక ప్రజలు విలవిల్లాడుతూ ఉన్నారు. ఇవాళ వ్యాపారస్తులు చూస్తే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దసరా అయింది, దీపావళి అయింది, నిన్న క్రిస్మస్ అయింది, ఎవరికి కూడా వ్యాపారాలు లేవు, మరి ప్రజల దగ్గర డబ్బులు లేవు. ఈ రకమైన దారుణమైన పరిస్థితులకి నెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ గా ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకుని మీరు కరెంటు ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులంతా రాష్ట్రం అంతా కూడా ఈ భారీ ధర్నా కార్యక్రమం చేపట్టారు. గతంలో చంద్రబాబు ఇచ్చిన ఏ హామీలు కూడా నెరవేర్చలేదు. ఎలక్షన్ ముందు సూపర్ 6 అని, అలాగే విద్యుత్ ఛార్జీలు పెంచనని, అవకాశం ఉంటే తగ్గిస్తానని, ఇలాగ ఎన్నో కలబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఇవాళ కూటమి ప్రభుత్వం నిమ్మకి నీరెట్టినట్టు మరి ఏ ఒక్క పథకం కూడా అమలు చేయట్లేదు సరికదా, దారుణంగా 17,000 కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం చాలా దారుణమైన విషయం. మరి చిన్న చిన్నకారు పరిశ్రమలు కానీ వీళ్ళందరూ కూడా మరి పెరుగుదలతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే ఈనాడు పేద ప్రజల విషయంలో కూడా ఎస్సీ ఎస్టీలకు కూడా ఏవి కూడా రిజర్వేషన్ అమలవుతలేదు. మరి గతంలో చంద్రబాబు నాయుడు ఒక 25 సంవత్సరాల కిందట ఆ వేళ కరెంటు విషయంలో బషీర్బాగ్లో ఆ వేళ కరెంట్ పెంచిన ఛార్జీల మీద ఉద్యమం చేస్తే చాలా నిర్దాక్షిణ్యంగా కల్పించిన ఘనత చంద్రబాబు నాయుడు. మరి ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా కృషి చేయాలి. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలని కోరి ప్రార్థిస్తూ జోహార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జోహార్.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది రాజమండ్రి సిటీ తరఫున. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రానాకి కల్లుబొల్లు అబద్ధాలు అన్నీ చెప్పుకుంటూ వచ్చి ప్రజలకి పూర్తిగా 6 నెలలు రాకుండానే చుక్కలు చూపించడం జరిగింది. ప్రతి నిత్యావసర వస్తువులు కానీ, విద్యుత్ ఛార్జీలు కానీ మొత్తం అన్నీ కూడా ఆఖరికి ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా ప్రభుత్వం నుంచి ప్రజలకు అందకుండా ప్రతి విషయంలో కూడా అన్యాయం చేయడం జరిగింది. చాలా ఏదైతే వాళ్ళు మేనిఫెస్టోలు చెప్పారో ఏ ఒకటి కూడా అమలు చేయకుండా జరిగింది. దీపం పథకం అన్నారు, దీపం పథకం కూడా ఈ 6 నెలల్లో ఒకటే ఇచ్చారు, అది కూడా పూర్తిగా 100% ఇవ్వలేదు అందరికీ. అన్ని విషయాల్లో కూడా కలుబులు చేస్తున్నారు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఏదైతే ముందు మేనిఫెస్టోలు ఇచ్చారో అవన్నీ అమలు జరిపి మొత్తం సూపర్ 6 కానీ ఇతర హామీలు కానీ సంక్షేమ పథకాలు కానీ అన్నీ ఇచ్చి తీరాలి. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయాన్ని కూడా ఎంత కష్టంలో ఉన్నా, ఎంత కరోనాలో ఉన్నా, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎక్కడ ప్రత్యేక రాష్ట్రం విడిపోయినా సరే ఆయన ఏ రోజు కూడా ఒక రోజు కూడా తేడా రాకుండా డైరెక్ట్గా అక్కడి నుంచి బటన్ నొక్కి పేద ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ఆఖరి రోజు వరకు అందించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలు అందరూ కూడా జనాలు అందరూ మెచ్చుకున్నారు. ఆయనకి ఇంకంటే ఎక్కువ పథకాలు ఇస్తామని చెప్పి ప్రజల్లో చెప్పి ఈరోజు ఏ ఒక్క పథకం కూడా ఇవ్వకుండా వచ్చి 6 నెలలు దాటి 7 నెలల్లో వచ్చాం. ఈ రోజు వరకు కూడా ఎటువంటి పథకాలు ఇవ్వకుండా మొత్తం అంతా కూడా జలమలు చేసి ఎంతసేపు కూడా ఏయో కబుర్లు చెప్తూ ఇప్పటికీ మాయ చేస్తున్నారు. ఇప్పటికైనా సరే జనాలందరూ గమనించారు. ఇంటినే విద్యుత్ ఛార్జీలు ఏదైతే పెంచుదాం అనుకోండి పెంచారో అవన్నీ కూడా తగ్గించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ ధర్నా చేస్తున్నాం. జై జగన్, జై జై జగన్, జై జగన్.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులంతా రాష్ట్రం అంతా కూడా ఈ భారీ ధర్నా కార్యక్రమం చేపట్టారు. గతంలో చంద్రబాబు ఇచ్చిన ఏ హామీలు కూడా నెరవేర్చలేదు. ఎలక్షన్ ముందు సూపర్ 6 అని, అలాగే విద్యుత్ ఛార్జీలు పెంచనని, అవకాశం ఉంటే తగ్గిస్తానని, ఇలాగ ఎన్నో కలబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఇవాళ కూటమి ప్రభుత్వం నిమ్మకి నీరెట్టినట్టు మరి ఏ ఒక్క పథకం కూడా అమలు చేయట్లేదు సరికదా దారుణంగా 17,000 కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం చాలా దారుణమైన విషయం. మరి చిన్న సన్నకారు పరిశ్రమలు కానీ వీళ్ళందరూ కూడా మరి పెరుగుదలతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే ఈనాడు పేద ప్రజల విషయంలో కూడా ఎస్సీ ఎస్టీలకు కూడా ఏవి కూడా రిజర్వేషన్ అమలవుతుంది. మరి గతంలో చంద్రబాబు నాయుడు ఒక 25 సంవత్సరాల కిందట ఆ వేళ కరెంటు విషయంలో బషీర్బాగ్లో ఆ వేళ కరెంట్ పెంచిన ఛార్జీల మీద ఉద్యమం చేస్తే చాలా నిర్దాక్షిణ్యంగా కల్పించిన ఘనత చంద్రబాబు నాయుడు. మరి ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా కృషి చేయాలి. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలని కోరి ప్రార్థిస్తూ జోహార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జోహార్.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది రాజమండ్రి సిటీ తరఫున.
ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రానాకి కల్లుబొల్లి అబద్ధాలు అన్నీ చెప్పుకుంటూ వచ్చి ప్రజలకి పూర్తిగా 6 నెలలు రాకుండానే చుక్కలు చూపించడం జరిగింది. ప్రతి నిత్యావసర వస్తువులు కానీ, విద్యుత్ ఛార్జీలు కానీ మొత్తం అన్నీ కూడా ఆఖరికి ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా ప్రభుత్వం నుంచి ప్రజలకు అందకుండా ప్రతి విషయంలో కూడా అన్యాయం చేయడం జరిగింది. చాలా ఏదైతే వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారో ఏ ఒకటి కూడా అమలు చేయకుండా జరిగింది. దీపం పథకం అన్నారు, దీపం పథకం కూడా ఈ 6 నెలల్లో ఒకటే ఇచ్చారు, అది కూడా పూర్తిగా 100% ఇవ్వలేదు అందరికీ. అన్ని విషయాల్లో కూడా కలుబులు చేస్తున్నారు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఏదైతే ముందు మేనిఫెస్టోలు ఇచ్చారో అవన్నీ అమలు జరిపి మొత్తం సూపర్ 6 కానీ ఇతర హామీలు కానీ సంక్షేమ పథకాలు కానీ అన్నీ ఇచ్చి తీరాలి. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయాన్ని కూడా ఎంత కష్టంలో ఉన్నా, ఎంత కరోనాలో ఉన్నా, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎక్కడ ప్రత్యేక రాష్ట్రం విడిపోయినా సరే ఆయన ఏ రోజు కూడా ఒక రోజు కూడా తేడా రాకుండా డైరెక్ట్గా అక్కడ నుంచి బటన్ నొక్కి పేద ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఆఖరి రోజు వరకు అందించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలు అందరూ కూడా జనాలు అందరూ మెచ్చుకున్నారు. ఆయనకి కంటే ఎక్కువ పథకాలు ఇస్తామని చెప్పి ప్రజల్లో చెప్పి ఈ రోజు ఏ ఒక్క పథకం కూడా ఇవ్వకుండా వచ్చి 6 నెలలు దాటి 7 నెలల్లో వచ్చాం. ఈ రోజు వరకు కూడా ఎటువంటి పథకాలు ఇవ్వకుండా మొత్తం అంతా కూడా జలమలు చేసి ఎంతసేపు కూడా ఏయో కబుర్లు చెప్తూ ఇప్పటికీ మాయ చేస్తున్నారు. ఇప్పటికైనా సరే జనాలందరూ గమనించారు. వెంటనే విద్యుత్ ఛార్జీలు ఏదైతే పెంచుదాం అనుకోండి పెంచారో అవన్నీ కూడా తగ్గించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ధర్నా చేస్తున్నారు. జై జగన్, జై జై జగన్, జై జక్కంపూడి.